Welcome to Policy Bazaar Partners. ఇప్పుడు మనం టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క చెక్ లిస్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. చెక్ లిస్ట్ అంటే టర్మ్ ఇన్సూరెన్స్ కోసము చేసేటువంటి ప్రిపరేషన్ నుంచి మనం పాలసీ తీసుకున్న తర్వాత వచ్చే పాలసీ డాక్యుమెంట్ వరకు ఏం చూడాలి, అసలు టర్మ్ ఇన్సూరెన్స్ ఎంత తీసుకోవాలి, దానికి ఎలిజిబిలిటీ ఎంత, టెన్యూర్ ఎంత తీసుకోవాలి, అసలు ప్లాన్లో ఏమేమి ఉంటాయి బెనిఫిట్స్, ప్లాన్తో పాటు రైడర్స్ ఏం తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవాలి అనేది ప్రతిదీ మనం చెక్ లిస్ట్ ఇప్పుడు మనం చూద్దాం. సాధారణంగా ఇన్సూరెన్స్ అంటేనే కొంతమందికి అపోహ, భయం ఉంటుంది. అదేవిధంగా ఒక ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి టర్మినాలజీ కూడా ఒక కామన్ మ్యాన్కి అర్థం కానటువంటి పరిస్థితి. ఇది దీన్ని ఆధారం చేసుకొని చాలామంది అడ్వైజర్లు ఏం చేస్తూ ఉన్నారంటే వాళ్ళకు బెనిఫిట్ వచ్చే లేదా కమిషన్ వచ్చేటువంటి పాలసీలు మాత్రమే రిఫర్ చేస్తూ ఉన్నారు. కానీ మనం కడుతున్నటువంటి ప్రీమియంకి మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్కి అసలు సంబంధం ఉందా లేదా, మనం అనుకున్నటువంటి పాలసీలు లేదా మనకు కావాలనుకున్నటువంటి బెనిఫిట్స్ మనకు వస్తున్నాయా లేదా అనేది మాత్రం మనం ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క చెక్ లిస్ట్ అంటే పాలసీ తీసుకోవడానికి ప్రిపరేషన్ నుంచి పాలసీ డాక్యుమెంట్ వచ్చేటువంటి వరకు ప్రతి స్టెప్ నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందుగా మనం అసలు టర్మ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి అనేది అర్థం తెలుసుకుందాం. టర్మ్ ఇన్సూరెన్స్ అనేది లైఫ్ ఇన్సూరెన్స్లో ఒక భాగమే టర్మ్ ఇన్సూరెన్స్. ఈ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది అన్ని ఇన్సూరెన్స్లో బేసిక్ బేసిక్ పాలసీ అని చెప్పవచ్చు. దీంట్లోని అన్ని మిగతా అన్ని పాలసీలతో పోల్చుకుంటే కేవలం టర్మ్ ఇన్సూరెన్స్లో మాత్రమే ప్రీమియం తక్కువగా ఉంటుంది, మనకు lifecover అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఉదాహరణకు ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి కనుక తనకు అరవై సంవత్సరాల వరకు పాలసీ కావాలనుకుంటే ఇక్కడ టెన్యూరు ముప్పై సంవత్సరాలు. ఈ కాలంలో అంటే ఈ పాలసీ స్టార్ట్ అయ్యే తన ముప్పై ఒక్క ఏజ్ నుంచి తనకు అరవై ఏజ్ వచ్చేంత ఈ ముప్పై సంవత్సరాల గ్యాప్లో ఎప్పుడు చనిపోయినా ఆయనకు lifecover మాత్రమే ఉంటుంది. ఈ లోపు చనిపోకపోతే అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటే ఎటువంటి బెనిఫిట్స్ రావు. కానీ కొన్ని జీరో కాస్ట్ టర్మ్ పాలసీలు, దాంతోపాటు కొన్ని ప్రీమియం రిటర్న్ టర్మ్ పాలసీలు కనుక తీసుకున్నట్టయితే కొంత అదనంగా ప్రీమియం చెల్లించి ఈ మధ్య కాలంలో కూడా కొన్ని బెనిఫిట్స్ అయితే దాని గురించి కూడా మనం తర్వాత భాగంలో నేర్చుకుందాం. ఈ టర్మ్ ఇన్సూరెన్స్ని ఏ విధంగా తీసుకోవచ్చు, ఎవరెవరు తీసుకోవచ్చు అనేది బేసిక్ విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడ ఇండివిజువల్స్ తీసుకోవచ్చు అంటే ఒక సింగిల్ పర్సన్. తర్వాత రెండోది జాయింట్ జాయింట్ termpolicy అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు తీసుకోవచ్చు. తర్వాత మూడోది టీమ్ లేదా గ్రూప్, ఒక కంపెనీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరూ కలిసి ఇక్కడ ఒకటి, ఇక్కడ వన్ ప్లస్ వన్, ఇక్కడ వన్ ప్లస్ అది ఎన్నైనా ఉండొచ్చు, అప్ టు టెన్ ఇవ్వచ్చు, ట్వంటీ ఇవ్వచ్చు. ఇట్లా ఒక కంపెనీ లేదా ఒక కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీకి సంబంధించింది ఇట్లా జాయింట్గా తీసుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కలుసుకుంటే తీసుకుంటే దాన్ని జాయింట్ termpolicy అంటారు. ఇండివిజువల్గా అంటే సింగిల్ పర్సన్ తీసుకున్నట్టయితే దాన్ని సింగిల్ టర్మ్ పాలసీగా చెప్పవచ్చు. అసలు టర్మ్ ఇన్సూరెన్స్లు ఏ విధంగా తీసుకోవచ్చు అంటే లైఫ్ అనేది lifecoverage కోసం అనేది ఏ విధంగా మనం టర్మ్ ఇన్సూరెన్స్ ఎంచుకోవచ్చు అంటే మూడు రకాలుగా మనం ఎంచుకోవచ్చు. ఒకటి ఇది లెవెల్ సమ్ అష్యూర్డ్ అంటే ఇక్కడ ఉదాహరణకి ఒక కోటి ఒక కోటి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నట్టయితే పాలసీ మొత్తం ఒక కోటి మాత్రమే ఉంటుంది. దీన్ని లెవెల్ సమ్ అష్యూర్డ్ అంటారు. ఇక్కడ ఇంక్రీజింగ్ సమ్ అష్యూర్డ్ అంటే ఇక్కడ ఒక కోటి తీసుకున్నట్టయితే పాలసీ నెక్స్ట్ తను ఇరవై ఐదేళ్లకు ముప్పైకు తీసుకున్నట్టయితే రెండు కోట్ల వరకు పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని ఇంక్రీజింగ్ సమ్ అష్యూర్డ్ అంటారు. దీన్ని డిక్రీజింగ్ సమ్ అష్యూర్డ్ అంటే పాలసీ ఒక కోటి తీసుకొని తన ఆర్థిక బాధ్యతలు లేదా కుటుంబ బాధ్యతలన్నీ నెరవేరిన తర్వాత ఒక కోటి నుంచి యాభై లక్షలకి ఈ విధంగా lifecoverage అనేది తగ్గించుకునే విధంగా మూడు రకాల టర్మ్ పాలసీలు అనేది మనం వారి పాలసీదారుల యొక్క అవసరాలను బట్టి మనం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాము. అసలు టర్మ్ ఇన్సూరెన్స్ ఎన్ని రకాలు ఉంటాయి, అసలు మనం కట్టేటువంటి ప్రీమియంకు మనం తీసుకున్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. చాలామంది పాలసీ కొనేవాళ్ళు నూటికి తొంభై శాతం ఇక్కడే మిస్టేక్ చేస్తూ ఉంటారు. అసలు ఎన్ని రకాల పాలసీలు ఉంటాయి అనే విషయం వాళ్ళకి తెలియక కేవలం కొంతమంది పాలసీ అడ్వైజర్లు ఏం చేస్తారంటే తనకు ఎక్కువ కమిషన్ వచ్చేటువంటి పాలసీలను సజెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రకాల పాలసీలు తెలుసుకున్నట్టయితే మీకు ఎటువంటి మిస్టేక్ లేనటువంటి పాలసీ ఎంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. దీన్ని ప్యూర్ termpolicy అంటారు. ఇది అత్యంత తక్కువ ప్రీమియంతో అత్యంత ఎక్కువ కవరేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి మనకు బెనిఫిట్స్ కానీ అంటే దాన్ని ఈ ప్యూర్ టర్మ్ పాలసీలో మనకు పాలసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఎటువంటి బెనిఫిట్స్ అనేది రావు, మెచ్యూరిటీ బెనిఫిట్స్. దీంట్లో ఇది zero zero cost term policy. Zero cost term policy అంటే ఉదాహరణకి పాలసీ ఇది టెన్ ఇయరు, ఏజీ కూడా ముప్పై వేసుకుందాము, ఇక్కడ అరవై ఐదు వేసుకుందాము. ఈ పాలసీ టెన్ ఇయర్ మాట్లాడుకుందాం. ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు టెన్ ఇయర్ అంటే నలభై యాభై అరవై అంటే ముప్పై ఐదు సంవత్సరాలకు పాలసీ ముప్పై సంవత్సరాలు ఇట్లనే కంటిన్యూ చేసి లాస్ట్ ఐదు సంవత్సరాల కవరేజ్ని కనుక పాలసీదారుడు వద్దు అనుకుంటే ఈ ముప్పై నుంచి అరవై సంవత్సరం కట్టినటువంటి ప్రతి ప్రీమియం అనేది జిఎస్టీ మినహాయించుకొని పాలసీ హోల్డర్కు తిరిగి చెల్లించడం జరుగుతుంది. దీన్నే జీరో కాస్ట్ termpolicy అంటారు. ఇంకా చెప్పాలంటే స్పెషల్ ఎగ్జిట్ బెనిఫిట్ అని అంటారు. మరి ఎందుకు ఇట్లా ఈ లాస్ట్ ఐదు సంవత్సరాలు కనుక పాలసీ వద్దనుకొని మనం కనుక పాలసీని సరెండర్ చేస్తే మనకు ఎందుకు బెనిఫిట్స్ ఇస్తాయంటే నెక్స్ట్ వచ్చే ముప్పై సంవత్సరాలకు ఇన్ఫ్లేషన్ ప్రకారం ఈ ప్రీమియం చాలా తక్కువగా ఉంటుంది. పాలసీదారుడు ఏం చేస్తారంటే ఈ తక్కువ ప్రీమియం కోసం కనుక నేను పాలసీ వద్దనుకుంటే వచ్చే ఐదేళ్ళన్నా నాకు ఏమైనా రిస్క్ జరిగితే ఇన్ని రోజులు ఇంత కష్టపడి కట్టిన ప్రీమియం వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి పాలసీని అట్నే కంటిన్యూ చేస్తాడు అని చెప్పేసి ఇన్సూరెన్స్ కంపెనీల యొక్క లాజిక్ పాయింట్ తోటి ఇవి పెట్టడం జరిగింది. ఇప్పుడు రిటర్న్ ఆఫ్ ప్రీమియం రిటర్న్ ఆఫ్ ప్రీమియం అంటే పైన పోల్చుకున్నటువంటి రెండు పాలసీలతో పోల్చుకుంటే ఇది డబల్ ఉంటుంది. ప్యూర్ టర్మ్ పాలసీతో పోల్చుకుంటే ప్రీమియం అనేది ఉదాహరణకు ఇది ఇరవై వేలు ఉంటే ఇది నలభై వేల ప్రీమియం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటంటే పాలసీదారుడు ఒకటో సంవత్సరం నుంచి ఒకవేళ తను ముప్పై నుంచి అరవై ఐదు ఏజ్లో అంటే ఒక ముప్పై సంవత్సరాల టెన్యూర్ తీసుకున్నట్టయితే ఎప్పుడు పాలసీ వద్దు నాకు ఈ టెన్ termpolicy వద్దు అని అనుకుంటే అప్పుడు ఆయనకు కట్టినటువంటి ప్రీమియంలు ఏ సంవత్సరంలోనైనా తిరిగి చెల్లించడం జరుగుతుంది జిఎస్టీ మినహాయించుకుని. అందుగురించే ఇది అత్యంత ఖర్చుతో కూడుకున్నటువంటి పాలసీగా మనం చెప్పవచ్చు. అసలు టర్మ్ ఇన్సూరెన్స్లో మనకు lifecover అనేది ఎంత తీసుకోవాలి, ఎవరు ఎంత తీసుకోవాలి అనే దాని అంటే దానికి తంబు రూల్ ఏంటంటే మన సంవత్సర ఆదాయంలో మనము ఇరవై నుంచి ఇరవై ఐదు రెట్లు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా ఎట్లా అంటే మన ఏజ్ని బట్టి ఇరవై, ముప్పై, నలభై, యాభై, ఆ అరవై తర్వాత ఇవ్వకపోవచ్చు కొన్ని పాలసీలు. కానీ కనుక ఇరవై ఉంటే ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం తీసుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ముప్పై ఉంటే ఇట్లా ఇరవై శాతం, నలభై ఏజ్కి వస్తే పదిహేను శాతం, యాభై ఉంటే యాభై ఏజ్కి వస్తే ఇట్లా పది రెట్లు మాత్రమే పాలసీలు మనకు ఇచ్చేటువంటి, మనకు రిస్క్ లేకుండా. ఎక్కువ ఏజ్ పెరుగుతూ ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీకి ఎక్కువ రిస్క్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తక్కువ కవరేజ్ ఇస్తుంది. అదే చిన్న వయసులో తీసుకున్నట్టయితే మన సంవత్సర ఆదాయం ఉదాహరణకు పది లక్షలైతే మనకు రెండు కోట్ల వరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది ఏజ్ ఇరవైలో ఉన్నప్పుడు. ముప్పైలో ఉన్నప్పుడు ఈ విధంగా మనకు మల్టిపుల్ చేస్తే ఇరవై శాతం, పదిహేను శాతం, పది శాతం ఇట్లా మనకు ఏజ్ పెరుగుతూ ఉన్న కొద్దీ మనకు లైఫ్ కవరేజ్ అనేది తగ్గించేటువంటి ఛాన్స్ ఉంటుంది. అసలు టర్మ్ ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు వరకు తీసుకోవాలి, ఏ ఏజ్ వరకు తీసుకోవాలంటే ఐడియల్గా మనం అరవై సంవత్సరాలు లేదా అరవై ఐదు సంవత్సరాలు తీసుకోవడం అని చెప్తూ ఉంటాం. ఈ ఏజ్ కనుక దాటినట్టయితే మనకు ప్రీమియం ఎక్కువ ఉంటుంది, పైగా చాలా పాలసీలు ఇవ్వడానికి ఇష్టపడవు లేదా అంతవరకు ఇవ్వకపోవచ్చు. కాకపోతే కొందరికి ఏంటంటే కొంత కొంతమంది పిల్లలు చాలా పెద్దవాళ్ళు కావాల్సి ఉంటుంది, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. వాళ్ళు కట్టుకున్నటువంటి హోమ్ లోన్ అనేది అప్పటికి ఏజ్ వరకు పూర్తి కాని సందర్భంలో కూడా కొందరు పెంచుకునేటువంటి అవకాశం ఉంటుంది, కానీ కొంత ప్రీమియం పెరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ లోపు అరవై నుంచి అరవై ఐదు లోపు కనుక ఐడియల్గా ఒక మంచి కవరేజ్ అని చెప్పవచ్చు. ఇప్పుడు మనం టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క అర్హతల గురించి మాట్లాడుకుందాం. టర్మ్ ఇన్సూరెన్స్ అప్లై చేసినటువంటి ప్రతి ముగ్గురులో రెండు పాలసీలు రిజెక్ట్ అవుతాయి. ఎందుకంటే ఏదైనా ఏ పాలసీ అయినా తీసుకోండి, ఇన్సూరెన్స్ కంపెనీలు ఎంకరేజ్ చేస్తాయి, కానీ టర్మ్ ఇన్సూరెన్స్ కం ఇచ్చేటప్పుడు మాత్రం చాలా ఫిల్టర్ చేసి దర్దాపుగా రిజెక్ట్ చేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే తక్కువ ప్రీమియంతో కంపెనీ అధికంగా కవరేజ్ అంటే డెత్ బెనిఫిట్ చెల్లించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకొని అన్నీ కన్సిడర్ చేసి చేసి అసలు ఈ ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంటుంది, ఎవరికి ఇస్తుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క ఎలిజిబిలిటీస్ గురించి మనం మాట్లాడుకుందాము. ఇక్కడ మనం education, income, salary, non salaried eligibility అనేది చూద్దాము. టెన్త్ ఫెయిల్ అయినా నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా నీకు ఎలిజిబిలిటీ లేదు. టెన్త్ పాస్ అవ్వాలి, ఖచ్చితంగా టెన్ ల్యాక్స్ ఆదాయం అంటే పది లక్షల ఆదాయం రావాలి. నువ్వు శాలరీడ్ అయితే మాత్రమే ఇక్కడ టెన్త్ తోటి నీకు ఇక్కడ termpolicy వస్తుంది. ఇంటర్ డిప్లొమా ఉండాలి, నీ ఆదాయం ఫైవ్ ల్యాక్స్ ఎబో ఉండాలి, నువ్వు శాలరీడ్ అయినా నాన్ శాలరీడ్ అంటే బిజినెస్ చేసినా నీకు ఇక్కడ టర్మ్ ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ గ్రాడ్యుయేషన్ ఉండాలి, త్రీ ల్యాక్స్ అప్ టు మూడు లక్షలు సంపాదిస్తూ ఉండాలి, శాలరీ అయినా నాన్ శాలరీ అయినా లేక నీకు ఒక టర్మ్ ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యి మూడు లక్షల లోపు ఉన్న మూడు లక్షల వరకు ఆదాయం ఉన్న శాలరీ అయినా నాన్ శాలరీ బిజినెస్ మ్యాన్ అయినా నీకు ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ టెన్త్ ఫ్లే ఫెయిల్ అయ్యి కోట్లు సంపాదించినా నీకు టర్మ్ ఇన్సూరెన్స్ ఇచ్చే అవకాశం లేదు. టెన్త్ పాస్ అయ్యి నువ్వు కోట్లు సంపాదించినా ఖచ్చితంగా నీకు శాలరీ ఉండాలి, బిజినెస్ అయితే నీకు ఇట్ ఇయ్యకుండా లే రాకుండా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కావున ఎంత తక్కువ టైంలో మనం termpolicy తీసుకున్నట్టయితే ఎలిజిబిలిటీస్ అనేది మనకు టర్మ్ ఇచ్చే termpolicy ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పవచ్చు. ఇప్పుడు మనం టర్మ్ ఇన్సూరెన్స్ యొక్క ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. ఒక్కో insurance కంపెనీ అంటే ఇప్పుడు మనకు ఇరవై నాలుగు లైఫ్ insurance కంపెనీలో ఒక్కో కంపెనీ నాలుగైదు టర్మ్ ప్లాన్ని ఆఫర్ చేయడం జరుగుతూ ఉన్నది. అయితే అయితే ఆ టర్మ్ ప్లాన్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి అనేది దాన్ని చూసి మనం మనకి ఏది సూట్ అవుతుందో ఆ పాలసీ ఎంచుకోవాలి. దాదాపుగా అన్ని పాలసీలు డెత్ బెనిఫిట్, టర్మినల్ ఇల్నెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. టర్మినల్ ఇల్నెస్ అంటే ఒక ఆరు నెలల్లో లోపు చనిపోయేటువంటి అవకాశం ఉన్నటువంటి డిసీజ్ వచ్చినట్టయితే మనం అనుకున్నటువంటి డెత్ బెనిఫిట్ అనేది చనిపోవడానికి ముందే వాళ్ళకు పాలసీ హోల్డర్కి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని టర్మినల్ ఇల్నెస్ అని చెప్పడం జరుగుతుంది. తర్వాత రైడర్స్ రైడర్స్ అంటే ఇది యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్, అంటే కొంత అదనంగా ప్రీమియం చెల్లించడం వల్ల మనకు అదనంగా lifecover అనేది పెరుగుతుంది. తర్వాత యాక్సిడెంటల్ డిజబిలిటీ అంటే ఇది కూడా అదనంగా ప్రీమియం చెల్లించి అంగవైకల్యం ఏర్పడినట్టయితే insurance కంపెనీ నుంచి నేరుగా కొంత మనము డబ్బు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత క్రిటికల్ ఇల్నెస్ అంటే heart stroke, brain stroke, kidney failure లాంటి ఏదన్నా క్రిటికల్ ఇల్నెస్ జబ్బులు ఉన్నట్టయితే కంపెనీ నేరుగా పాలసీదారునికి డబ్బు చెల్లించడం జరుగుతుంది. తర్వాత waiver of premium waiver of premium అనేది మనకు ఇక్కడ టర్మినల్ ఇల్నెస్ వచ్చినా, యాక్సిడెంటల్ డిజబిలిటీ వచ్చినా లేదా క్రిటికల్ ఇల్నెస్ వచ్చినా కూడా మనము తర్వాత కట్టేటువంటి ప్రీమియమ్స్ ఈ మధ్య పాలసీ తీసుకున్న మధ్యకాలంలో వచ్చినట్టయితే తర్వాత ప్రీమియంలన్నీ మాఫీ చేయబడతాయి. అయితే కొన్ని టర్మినల్ ఇల్నెస్కి మాత్రమే ప్రీమియం మాఫీ ఉంటుంది, కొన్ని డిజబిలిటీకి మాత్రం మాఫీ ఉంటుంది, కొన్ని క్రిటికల్ ఇల్నెస్కి మాత్రమే మాఫీ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా దేనికి మీకు మాఫీ కావాలో ఆ పాలసీని ఎంచుకోవాలి. తర్వాత క్రిటికల్ ఇల్నెస్ కూడా నాలుగు నుంచి మొదలు పెడితే అరవై నాలుగు క్రిటికల్ ఇల్నెస్ జబ్బులను కవర్ చేసేటువంటి పాలసీలు ఉన్నాయి. ఏ పాలసీ ప్లాన్లో ఎన్ని కవర్ చేయడం జరుగుతుందనేది జాగ్రత్తగా ఎంచుకోవాలి. తర్వాత సమ్ అదర్ ఫీచర్స్ అంటే premium holiday option. Premium holiday option అంటే అర్థం ఏంటంటే ఒక సంవత్సరం ప్రీమియం కట్టకుండా కూడా పాలసీ ల్యాప్స్ కాకుండా ఆప్షన్ కొన్ని పాలసీలలో ఉన్నది. తర్వాత క్లెయిమ్ ఇంటిమేషన్. క్లెయిమ్ ఇంటిమేషన్ అంటే పాలసీదారుడు చనిపోయినట్టయితే వెంటనే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ కుటుంబానికి మూడు నుంచి ఐదు లక్షల వరకు కొంత దాన సంస్కారాలకు ఇచ్చేటువంటి ఆప్షన్. తర్వాత కవర్ కంటిన్యూ బెనిఫిట్ అంటే పాలసీ అరవై ఐదు సంవత్సరాలు తీసుకుంటే అరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా మళ్ళీ నాకు పాలసీ కావాలనుకుంటే అప్పుడు మళ్ళీ ఆ ఆ టైంకు ఉన్నటువంటి ప్రీమియం తీసుకొని ఆ పాలసీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. తర్వాత cover top up. Cover top up అంటే మ్యారేజ్ అవ్వడం, పిల్లలు పుట్టడం, లేకపోతే ఇంటి లోన్ తీసుకోవడం లాంటి రెస్పాన్సిబిలిటీ పెరిగినప్పుడు ఆ కవరేజ్ సరిపోదు, నాకు ఇంకా ఎక్కువ కవరేజ్ కావాలనుకుంటే దాన్ని టాప్అప్ అని చెప్పవచ్చు. మనం తీసుకున్నటువంటి టర్మ్ పాలసీకి ప్రీమియమ్స్ ఏ విధంగా చెల్లించవచ్చు అంటే ప్రీమియం పేమెంట్స్ సింగిల్ పే అంటే మొత్తం ఎన్ని సంవత్సరాలు పాలసీ తీసుకుంటున్నామో దానికి సంబంధించిన ప్రీమియమ్స్ అని ఒకేసారి చెల్లించడం. తర్వాత లిమిటెడ్ పే, తర్వాత రెగ్యులర్ పే. లిమిటెడ్ పే అంటే మనం ఐదు పది పదిహేను సంవత్సరాల లోపు మాత్రమే మనం ఆ ప్రీమియంలు పూర్తి చేసేటువంటి దాన్ని మనం లిమిటెడ్ పే అంటాం. రెగ్యులర్ పే అంటే ప్రతి సంవత్సరం పాలసీ ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు కట్టేదాన్ని లిమిటెడ్ పే ఎంచుకొని రెగ్యులర్ పే కూడా ఎంచుకున్నట్టయితే మనము monthly, quarterly, half yearly, yearly ఈ విధంగా పే చేసుకోవచ్చు. ఉదాహరణకు లిమిటెడ్ పేలో ఐదు సంవత్సరాల లోపు నేను పూర్తి చేయాలనుకున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించిన ప్రీమియం మనం monthly, quarterly, half yearly, yearly కూడా కట్టుకునేటువంటి ఛాన్స్ ఉంది.
తర్వాత ఇది డెత్ బెనిఫిట్ చెల్లింపులు అంటే ఏదన్నా పాలసీ తీసుకున్నటువంటి పాలసీ హోల్డర్ చనిపోయినట్టయితే వాళ్ళ కుటుంబ సభ్యులకు లేదా నామినీకి ఏకకాలంలో లంసమ్ ఇవ్వచ్చు, లేదా మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఇవ్వచ్చు, లేదా ఒక ఫిఫ్టీ పర్సెంట్ లంసమ్ ఇచ్చి ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ అనేది మంత్లీ మంత్లీ ఇన్స్టాల్మెంటల్గా కూడా ఇన్స్టాల్మెంటల్గా కూడా ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. టర్మ్ ఇన్సూరెన్స్లో ఇంకొకమైనటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఏ insurance కంపెనీ ఎంచుకుంటున్నాం, ఆ insurance కంపెనీ మంచిదేనా లేదా అనేది మనం ఆ insurance కంపెనీ యొక్క క్రెడిబిలిటీ, రెప్యుటేషను, దాని పనితీరు మనం తెలుసుకోవాలనుకుంటే claim settlement ratio, amount settlement ratio, solvency ratio, complaints volume అనేది మనం పరిగణలోకి తీసుకోవాలి. క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో అంటే ఎన్ని క్లెయిమ్స్ వస్తున్నాయి, ఎన్ని కంపెనీ అప్రూవ్ చేస్తుంది అనేది చెప్పేటువంటి నివేదిక దాదాపుగా అన్ని కంపెనీలు ఇప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అమౌంట్ సెటిల్మెంట్ రేషియో అంటే చిన్న చిన్న అన్నిటిని ఇచ్చి పెద్ద పాలసీని ఆపకుండా అన్ని రకమైనటువంటి పాలసీలకు క్లెయిము అప్రూవ్ చేస్తుందని చెప్పేటువంటి రేషియోనే మనం అమౌంట్ సెటిల్మెంట్ రేషియో అంటాం. తర్వాత సాల్వెన్సీ రేషియో అంటే కంపెనీ యొక్క ఫైనాన్షియల్ కెపాసిటీ ఎంత ఉంది. ఐఆర్డిఏ ఏం చెప్తుంది అంటే వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండాలని చెప్తుంది, కానీ దాదాపు అన్ని టర్మ్ ఇన్సూరెన్స్ కంపెనీలు టూ పర్సెంట్ ఎబోనే ఉండడం జరిగింది. తర్వాత కంప్లైంట్స్ వాల్యూమ్, కంప్లైంట్స్ వాల్యూమ్ ఎట్లా చూస్తారు అంటే క్లెయిమ్కి వచ్చినటువంటి ప్రతి వెయ్యి క్లెయిమ్లలో ఎన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి అనేది చెప్పేటువంటి నివేదిక. ఇవి దాదాపుగా ఐదు ఆరు పది లోపు ఉన్నటువంటి కంపెనీని ఎంచుకోవాలి. దాని తర్వాత దాదాపుగా ఇది కాకుండా కంపెనీ మంచి కంపెనీ అయి ఉండి మార్కెట్లో మంచి బిజినెస్ చేస్తూ ఉండి ఎక్కువ పాలసీలు అమ్ముతూ ఉంటూ ప్రీ చేస్తున్నటువంటి మంచి రెప్యుటేషన్ ఉన్నటువంటి మంచి ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉన్నటువంటి మంచి బ్రాండ్ వాల్యూ ఉండి మనం పాలసీ తీసుకునేటప్పుడు పాలసీ ఇష్యూ చేయడం కానీ లేదా క్లెయిమ్ వచ్చినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్లెయిమ్ ఇచ్చేటువంటి మంచి కంపెనీని ఎంచుకోవాల్సి ఉంటుంది. టర్మ్ ఇన్సూరెన్స్లో మరొక పాయింట్ ఏంటంటే నామినీల ఎంపిక. ఈ నామినీలను మనం పాలసీ కాలంలో ఎప్పుడైనా మార్చుకోవచ్చు, కొంతమందిని గతంలో ఉన్న పేర్లను మార్చుకోవచ్చు, మళ్ళీ కొత్త వాళ్ళని యాడ్ చేయొచ్చు, ఎక్కువ మందిని కూడా పెట్టేటువంటి ఛాన్సెస్ ఉన్నది. రెండోది ఎండబ్ల్యూపీ యాక్ట్ అంటే మ్యారీడ్ ఉమెన్ ప్రాపర్టీ యాక్ట్ అంటే ఒక్కసారి పాలసీ తీసుకున్న టైంలో మాత్రమే దీన్ని పెట్టాలి. దీని అర్థం ఏంటంటే కుటుంబ సభ్యుల్లో భార్య లేదా పిల్లలకు మాత్రమే నా lifecover చెందాలి, నేను చేసిన అప్పులు కానీ లేకపోతే నా బిజినెస్ లాస్ కానీ లేకపోతే ఇంకెవరు కూడా క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి చెప్పేటువంటి యాక్ట్ని మనం ఎండబ్ల్యూపీ యాక్ట్ అని అంటాం. ఇది పాలసీ ఇన్సెప్షన్లో మాత్రం అంటే పాలసీ తీసుకున్న టైంలో మాత్రమే తీసుకోవాలి, తర్వాత దీన్ని మార్చలేము. రెండోది ప్రపోజల్ ఫామ్. ఇప్పుడు నూటికి తొంభై తొమ్మిది శాతం పాలసీలో క్లెయిమ్ రిజెక్ట్ కావడానికి ప్రపోజల్ ఫామ్లో చేస్తున్నటువంటి తప్పులే. అక్కడ మన పేరు, ఇనిషియల్, అడ్రస్సు, ఏజ్, మన హెల్త్ డీటెయిల్స్, అడ్రస్లు ఇవన్నీ తప్పుడు. అంటే ఆన్లైన్ దాదాపు అందరు ఇప్పుడు ఆన్లైన్ పాలసీ తీసుకోవడం వలన అక్కడ ఏం నింపుతాండు అనే విషయము పాలసీ తీసుకునేటువంటి పాలసీ హోల్డర్కు తెలియదు. ఒకవేళ పాలసీ హోల్డర్కు అంతా నింపిన తర్వాత వచ్చేటువంటి పాలసీ డాక్యుమెంట్ కూడా క్రాస్ చెక్ చేసుకునేటువంటి పరిస్థితి లేకపోవడం వలన ఇట్లాంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పాలసీ డాక్యుమెంటు ప్రపోజల్ ఫారాన్ని ఒకటికి రెండు సార్లు తీసుకోవాలి. మీరు పాలసీ తీసుకున్నట్టయితే ఈరోజు ప్ర ప్రపోజల్ ఫారం మన దగ్గర ఉండాలి, తర్వాత రేపు పాలసీ తీసుకునే విధంగా జాగ్రత్తగా అన్నీ పరిశీలించి అప్పుడు మనం పాలసీ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పాలసీ డాక్యుమెంట్, పాలసీ తీసుకున్నాము, మన lifecoverage ఎంత, మన అడ్రస్ ఎట్లా ఉంది, మన పేరు ఎట్లా ఉంది, మన ఏజ్ ఎట్లా ఉంది, మనకు హెల్త్ సంబంధించిన డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా, టెన్యూర్ కరెక్ట్ ఉందా లేదా, పేమెంట్ ఆప్షన్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది పాలసీ డాక్యుమెంట్ వచ్చిన తర్వాత చెక్ చేసుకోవాలి. తర్వాత ఫ్రీ లుక్ పీరియడ్, మనం అనుకున్నటువంటి పాలసీ ఇవ్వకపోయినా, పాలసీ బెనిఫిట్స్ మనకు నచ్చకపోయినా, ఏదైనా తప్పు జరిగినా ఈ ఫ్రీ ఫ్రీ లుక్ పీరియడ్ అంటే ముప్పై రోజుల్లోపు మనం ఆ పాలసీని క్యాన్సిల్ చేసుకుంటే మనం పాలసీ కోసం కట్టినటువంటి డబ్బులు మనకు రిటర్న్ రావడం జరుగుతుంది. తర్వాత యాక్టివేట్ ఆటో డెబిట్, మనం ప్రీమియం అంటే ప్రతి సంవత్సరం అది మంత్లీ వైజా, ఇయర్లీయా, క్వార్టర్లీయా కట్టేటువంటి ప్రీమియంను మన అకౌంట్ నుంచి డైరెక్ట్ డెబిట్ అయ్యేటట్టుగా మనం యాక్టివేట్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఇది మర్చిపోయి నెల రోజులు దాటితే ఆ పాలసీ ల్యాప్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా టర్మ్ ఇన్సూరెన్స్కి సంబంధించినట్టు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కామెంట్లో ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. రెండోది, ఇంకెవరికైనా టర్మ్ ఇన్సూరెన్స్ కావాలి, నాకు ఇంట్రెస్ట్ ఉంది తీసుకోవాలనుకున్న వాళ్ళు లింక్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను అప్రోచ్ అయితే మీకు ఒక మంచి పాలసీ సజెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you very much.